హాయ్ ఫ్రెండ్స్, నేను మొన్న చూపించిన కొత్త ఇడ్లీ పాత్రలో ఇడ్లీ పెట్టాను చూడండి. మా పిల్లల కోసం చిన్న ఇడ్లీ ఒక ప్లేటు, పెద్ద ఇడ్లీ పెట్టానండి. ఈ చిన్న ఇడ్లీ ఇందాక స్పూన్తో గుచ్చానండి, ఉడి బాగా ఉడికినాయి. ఇంకా ఇడ్లీ ఇది ఒక ప్లేటు, ఇది పెద్ద ప్లేటు ఒకటి పెట్టానండి. బాగా వచ్చినాయండి చక్కగా. ఇడ్లీ సాఫ్ట్గా ఉండాలంటే మరీ గట్టిగా ఉండకూడదు కదండి పిండి, మీ అందరికి తెలిసే ఉంటుంది. మీడియంగా వాటర్ చూసుకొని పోసుకోవాలండి అడుగున బాయిల్ చేయటానికి వాటర్. అవి కొంచెం ఎక్కువైనాయి అంటే అవి పైకి వచ్చి ఇడ్లీ పైకి వచ్చి ప్లేట్ల మీద తడి తడిగా అట్లా ఉంటుందండి. ఇప్పుడు చూడండి కరెక్ట్గా ఇదిగోండి మా పిల్లల కోసం ఇట్లాగా నల్ల కారంలో నెయ్యి వేసి, ఇది మామిడికాయ మాగాయ అండి. ఇది నాకు ఎక్కువగా ఇలానే టిఫిన్లో ఇష్టంగా.